స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కావలి ట్రంక్ రోడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అంటూ పసుపులేటి మేనిఫెస్టోలను ప్రజలకు అందజేస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ ప్రజాదరణ పెరుగుతుందనే దురుద్దేశంతో రెండు పార్టీలు ప్రచారాన్ని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు. దీనికి భయపడేది లేదని, ఖచ్చితంగా పోటీలో ఉంటాయని ఆయన తెలియజేశారు. కావలి పట్టణంలో వ్యాపారస్తులకు అండగా నిలబడతానని ఆయన అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ట్రంక్ రోడ్లో ప్రచారంలో భాగంగా చాలా షాపులు తిరగడం జరిగింది. చాలా ప్రజా ఆదరణ మా స్వతంత్ర అభ్యర్థిగా చాలా ఆదరణ లభిస్తూ ఉంది. అయితే ఈ రెండు పార్టీలకి ఈ ఉక్రోషాన్ని తట్టుకోలేక మా ప్రచారాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తుంది అధికార పార్టీ. కానీ మేము దేనికి కూడా భయపడేది లేదు. ఖచ్చితంగా పోటీలో ఉంటాము. మీరు చేసే ఎత్తులన్నీ ఎదుర్కొని ముందుకు సాగుతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లో మేమే గెలుస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా వ్యాపారస్తుల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని చెప్పి చెప్తున్నారు. మేము గెలిచిన తర్వాత ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని వ్యాపారస్తులు ధైర్యం చెప్పి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా మాకు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాము, గెలుస్తాము, ఓటేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. Thank you. Manifesto release చేశాను. ఆ మేనిఫెస్టో ప్రకారంగా అక్షరం పొల్లుపోకుండా ప్రతిదీ అమలు చేస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ యొక్క మేనిఫెస్టోలో ఏది చేయకపోయినా నా మీద క్రిమినల్ కేసులు పెట్టేలాగా ఒక డాక్యుమెంటేషన్ కూడా తయారు చేస్తా ఉన్నాను.